Hi friends, welcome to Orey Macha YouTube channel. Asia కప్లో తొలి మ్యాచ్లో వచ్చేసరికి మన టీమిండియా ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగానే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఇద్దరు స్టార్ ప్లేయర్లకైతే భారీ షాక్ తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. వీళ్ళకి జట్టు నుంచి అయితే తప్పించబోతున్నారా? ఇద్దరు ప్లేయర్ ఎవరు? ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ప్రజెంట్ అప్డేట్ ప్రకారం అయితే చెప్తున్నాను. పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. Asia Cup two thousand twenty five వచ్చేసరికి ఇంకా రెండు రోజులు మాత్రమే టైం ఉందని చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు అయితే జరగబోతుంది. సెప్టెంబర్ తొమ్మిదిన తొలి మ్యాచ్ అయితే జ జరగబోతుంది. అయితే మన టీమిండియా తొలి మ్యాచ్ వచ్చేసరికి సెప్టెంబర్ పదిన యూఏఈతోనైతే తలబడబోతుంది దుబాయ్ వేదికగా. అయితే ఏషియా కప్ తొలి మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఎవరెవరికి ప్లేయింగ్ లెవెన్లో చోటు లభించే అవకాశం కనిపిస్తుంది, ప్రజెంట్ ఏ విధంగా ఉంది అప్డేట్ ప్రకారం చూసుకుంటే మాత్రమైతే ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే కొంచెం మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే తిలక్ వర్మకి అయితే భారీ షాక్ తగిలే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తిలక్ వర్మను పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి శుభ్మన్ గిల్ ఆడించాలని అయితే చూస్తుంది, లేదంటే సంజు సామ్సన్ ఆడించాలని అయితే చూస్తుంది. ఎందుకంటే సంజు సామ్సన్ ఇటీవల జరిగిన కేరళ లీగ్లో మాత్రమైతే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి ఒక సెంచరీతో పాటు మూడు హాఫ్ సెంచరీలు అయితే కంటిన్యూస్ అయితే చేయడం జరిగింది. ఆ పర్ఫార్మెన్స్ దృష్టిలో పెట్టుకుని సెలెక్టర్లు మాత్రమైతే సంజు సామ్సన్ ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దించే అవకాశం అయితే కనిపిస్తుంది. సెక్షన్లో సంజు సామ్సన్ ఇద్దరు ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దించి అదేవిధంగా శుభ్మన్ గిల్ వచ్చేసరికి వన్ డౌన్గా బరిలో దించాలని అయితే చూస్తుంది. అందుకని తిలక్ వర్మను వచ్చేసరికి పక్కన పెట్టాలని అయితే చూస్తుంది. అట్లానే తిలక్ వర్మ అయితే మాత్రమైతే ప్రజెంట్ ఫామ్ చూసుకునే నెక్స్ట్ లెవెల్లో ఉంది. టీ ట్వంటీ ర్యాంకింగ్లో చూసుకుంటే మాత్రమైతే ప్రజెంట్ సెకండ్ పొజిషన్లో ఉండడం జరిగింది. అదేవిధంగా లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ అని కూడా చెప్పుకోవచ్చు. గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్ పదవి చేపట్టిన నుంచి టీమిండియా బ్యాటింగ్ ఆర్డర్లో పూర్తి అంటే పూర్తిగా చేంజ్ అని చెప్పుకోవచ్చు. లెఫ్ట్ హ్యాండ్ రైట్ కాంబినేషన్తో అయితే ప్లేయింగ్ లెవెన్ అయితే సెట్ చేస్తున్నాడు. అదేవిధంగా బ్యాట్తో పాటు బౌలింగ్ చేసే ప్లేయర్స్కి అయితే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు విషయం కూడా తెలిసిందే. ఈ క్రమంలో చూసుకుంటే మాత్రమైతే సంజు సామ్సన్ పక్కన పెట్టే అవకాశం ఉంది, లేదంటే మాత్రమైతే తిలక్ వర్మను పక్కన పెట్టే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ వరకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే తిలక్ వర్మనే పక్కన పెట్టాలని అయితే చూస్తుంది. అదేవిధంగా ఫినిషింగ్ రోల్లో వచ్చేసరికి రింకు సింగ్ని తీసుకుంటా, శివం దుబేని చూసుకుంటా చూసుకుంటా మాత్రమైతే రింకు సింగ్ను పక్కన పెట్టాలని అయితే చూస్తుంది. ఎందుకంటే రింకు సింగ్ ఇటీవల కాలంలో టీ ట్వంటీలో అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నాడు. పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. గత ఐపీఎల్లో చూసుకున్నా కానీ మొన్న ఐపీఎల్లో చూసుకున్నా కానీ పూర్తిగా విఫలం అవడం జరిగింది. టీ ట్వంటీలో రింకు సింగ్ ప్రజెంట్ ఫామ్ అయితే అంతగా అయితే లేదని కూడా చెప్పుకోవచ్చు. ఇది దృష్టిలో పెట్టుకొని శివం దుబేని ఫినిషింగ్ పొజిషన్లో బరిలో దించాలని అయితే చూస్తున్నారు. అదేవిధంగా స్పిన్ విషయానికి వచ్చినా కానీ పేస్ విభాగంలో వచ్చినా కానీ ఇద్దరు పేసర్లతోనే ఒక స్పెషలిస్ట్ స్పిన్నర్లతోనే టీమిండియా అయితే బరిలో దిగబోతుంది. వరుణ్ చక్రవర్తిని అయితే తీసుకోబోతుంది. అదేవిధంగా పేసర్లో వచ్చేసరికి అర్ష్దీప్ సింగ్, అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రాలు అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. యాక్చువల్గా తొలి మ్యాచ్కి వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా రెస్ట్ ఇస్తారు అనుకున్నారు. కాకపోతే తొలి మ్యాచ్ నుంచే బరిలో దించాలని అయితే చూస్తుంది టీమిండియా. మాత్రం అయితే పూర్తి పర్ఫెక్ట్ ప్లేయింగ్ లెవెన్తోనైతే బరిలో దిగాలని చూస్తుంది. అందుకనే ఓవరాల్ ప్లేయింగ్ లెవెన్తోనైతే యూఏఈతో జరగబోయే మ్యాచ్లో మాత్రం అయితే బరిలో దిగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో మాత్రమైతే ఈ చేంజెస్ మాత్రమైతే కనిపిస్తున్నాయి. సంజు సామ్సన్ ఓపెనింగ్ పొజిషన్లో ఆడకపోతే మాత్రం జట్టు నుంచి అయితే పూర్తిగా వైదొలుగుతాడు. అప్పుడు జితేశ్వర్ శర్మ వచ్చేసరికి మిడిల్ ఆర్డర్ పొజిషన్లో అయితే wicket keeper cum batter cum చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ఈ మార్పులు అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ మార్పులు చేసిన తర్వాత టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. పొజిషన్లో చూసుకుంటే సంజు సామ్సన్తో పాటు అభిషేక్ శర్మ ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. వన్ డౌన్గా చూసుకుంటే శుభ్మన్ గిల్ అయితే రానున్నాడు. ఆ తర్వాత నాలుగో పొజిషన్లో సూర్యకుమార్ యాదవ్, ఆ తర్వాత ఐదో పొజిషన్లో వచ్చేసరికి అక్షర్ పటేల్, ఆ తర్వాత ఆరో పొజిషన్లో వచ్చేసరికి హార్దిక్ పాండ్యా, ఏడో పొజిషన్లో వచ్చేసరికి శివం దుబే, ఆ తర్వాత చూసుకుంటే జితేశ్వర్ శర్మ, ఆ తర్వాత చూసుకుంటే వరుణ్ చక్రవర్తి, ఆ తర్వాత చూసుకుంటే అర్షదీప్ సింగ్, ఆ తర్వాత చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రాతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఇదే ప్లేయింగ్ లెవెన్తో అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైనా చేంజెస్ ఉంటే ఒకటి రెండు చేంజెస్ ఉండొచ్చు, మిగతా పొజిషన్లో అయితే ఎటువంటి మార్పులు అయితే ఉండకపోవచ్చు. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మన బ్యాటింగ్ బలం వచ్చేసరికి ఎనిమిదో పొజిషన్ వరకు అయితే బ్యాటింగ్ డెప్త్ అయితే ఉండడం జరిగింది. ఎనిమిది మంది ప్లేయర్ ప్రజెంట్ ఫామ్ చూసుకుని అయితే భీకరంగా అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే ఇద్దరు పేసర్లు, ఒక స్పెషలిస్ట్ స్పిన్నర్తో పాటు ఒక పేస్ ఆల్రౌండర్, అదేవిధంగా ఒక స్పిన్ ఆల్రౌండర్ అయితే ఉండడం జరిగింది. బౌలింగ్ పొజిషన్లో జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తితో కూడిన అటాకింగ్ అయితే ఉంది. వీరితో పాటు అభిషేక్ శర్మ, అదేవిధంగా శివం దుబే కూడా బౌలింగ్ చేసే సత్తా ఉన్న ప్లేయర్స్ అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూసినా కానీ ఇండియాది, అదేవిధంగా బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో చూసినా కానీ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. ఈ ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రం అయితే బలహీనతలు అయితే చాలా అంటే చాలా తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. సంజు సామ్సన్ కానీ అభిషేక్ శర్మ కానీ భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ ఎంత మేరకు రాణిస్తారో అయితే చూడాలి. ఇటీవల కాలంలో వీడు అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. ఈ రెండు పొజిషన్లో తప్ప మిగతా పొజిషన్లో బ్యాటింగ్ డెప్త్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. శివం దుబే కానీ, అక్షర్ పటేల్ కానీ, హార్దిక్ పాండ్యా కానీ, జితేశ్వర్ శర్మ కానీ భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే టీమిండియా మాత్రం అయితే మంచి స్ట్రాంగ్ అయిన టీంతోనైతే బరిలో దిగుతుంది. తొలి మ్యాచ్ వచ్చేసరికి యూఏఈతోనైతే తలబడబోతుంది. చిన్న టీమే కానీ ఫుల్ ప్లేజ్ ప్లేయింగ్ లెవెన్తోనైతే టీమిండియా అయితే బరిలో దిగుతుంది. మరి తొలి మ్యాచ్ వచ్చేసరికి సెప్టెంబర్ పదిన దుబాయ్ వేదిక అయితే జరగబోతుంది. దుబాయ్ పిచ్లు మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం స్పిన్కి అనుకూలించే అవకాశం ఉంది కాబట్టి మరి ఇద్దరు స్పిన్నర్లతో దిగుతారా లేకపోతే ఒకటే స్పిన్నర్తో దిగుతారా అయితే చూడాలి. ప్రజెంట్ వరకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఒకటే స్పెషలిస్ట్ స్పిన్నర్తో పాటు మరొకరు స్పిన్ ఆల్రౌండర్తో అయితే బరిలో దిగే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇదే ప్రకారం అయితే ప్లేయింగ్ లెవెన్ అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. మరి ఇంకేమైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.